అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి మళ్లీ ఓట్లు వేసి గెలిపించాలని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి అన్నారు. 19వ డివిజన్లో 11 కోట్లతో అభివృద్ధి పనులు చేశామని అన్నారు. భాగ్యనగర్లో మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా బాలినేని శచీదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కార్పొరేటర్ ఈదర వెంకట సురేష్ బాబు ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. టీడీపీ కుట్రలతో వాలంటీర్లను పెన్షన్ ఇవ్వకుండా చేశారని శచీదేవి అన్నారు. నిస్వార్థంగా సేవ చేసే వాలంటీర్లకు రాజకీయం అంటగట్టి లబ్ధిదారులపై కక్ష తీర్చుకోవడం ఎంతవరకు సబబు అని టీడీపీని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వాసన్నను జగనన్నను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో division corporator Edara Venkata Suresh Babu, division అధ్యక్షుడు రాజేష్, ఇన్ఛార్జి నరాల రమణారెడ్డి, రవిచంద్ర కుమార్, భాగ్యనగర్ ఇన్ఛార్జి నరేష్, గణేష్, పవన్, అనిల్, కోటి, చలపతి, జిలానీ బాషా, మీరా మహుద్దీన్, సుజాత, పద్మ, శశికళ, బాల సరస్వతి, మహిళా జిల్లా అధ్యక్షురాలు Tammineni Madhavi, corporator Tadi Krishnalatha, Medara corporation chairman Kedari Lalitha Nancharamma, నగర అధ్యక్షురాలు సువర్ణ, సుతారం శ్రీనివాసరావు, వైసీపీ నాయకులు నాగూర్, వల్లెపు మురళి, దుగ్గిరెడ్డి ఆంజనేయరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమ్మ ప్లేట్ పక్కన
అమ్మ మర్చిపోకుండా అమ్మా.
ఇంకా ఇచ్చారు కదా, నెక్స్ట్ ఇంకో ఇంటికి వెళ్ళిపోయినాక.
మర్చిపోకుండా
ఎమ్మెల్యే ఎంపీ
అమ్మా, మర్చిపోకుండా ఉన్నారా మామ?
పథకాలు.
చిన్నారన్న ఒక స్టెప్ వెనక్కి అన్న.
తెలుసు కదమ్మా, వాసన్న వాళ్ళ మిస్సెస్.
తెలుసు, ఫస్ట్ నుంచి పార్టీ మాదే.
అమ్మా మర్చిపోకుండా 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 మర్చిపోకుండా.
19వ డివిజన్లో ప్రచారం ప్రారంభించాము. ఇక్కడంతా డెవలప్మెంట్ దాదాపు 11 కోట్ల వరకు జరిగింది. రోడ్లు కానీ, కాలువలు, పార్కు అన్ని బాగా.
అభివృద్ధి బాగా జరిగింది కాబట్టి జగనన్న ఇచ్చే పథకాలు కానీ జనానికి. కాకపోతే ఇప్పుడు పెన్షన్లు వాలంటీర్ల ద్వారా పంపిస్తుంటే ఇప్పుడు ఏదో టీడీపీ వాళ్ళు ఆపారు చంద్రబాబు నాయుడు గారు. అది పాపం ఇబ్బంది వాళ్ళకి, ఈ ఎండల్లో వెళ్ళి మళ్ళీ వాళ్ళు తెచ్చుకోవటం అనేది అది తప్పు, చాలా దుర్మార్గం.
దుర్మార్గం.
కానీ ఇంకా జనాలు అర్థం చేసుకొని ఎట్లాంటి వాళ్ళు జగన్ ఎట్లాంటి వాళ్ళు, చంద్రబాబు ఎట్లాంటి వాళ్ళు జనాలకు అర్థమవుతుంది. తప్పకుండా గెలిపిస్తారని
ప్రజలు ఎట్లా రెస్పాన్స్ ఇచ్చారు?
ప్రజలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. స్పందన బాగుంది.
అడుగడుగునా కూడా మహిళలు నీరాజనం పలుకుతా ఉన్నారు వాసన్నకి, వదిన గారికి. ముఖ్యంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఈరోజు ఒంగోలు పట్టణంలో అత్యధికంగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా అభివృద్ధి అనేది జరిగింది. అది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఉదాహరణకు చూసుకుంటే ఒక్క ఈ 19వ డివిజన్లోనే 11.5 కోట్లు వర్కులు ఈరోజు 19వ డివిజన్లో జరిగాయి. అది ప్రజలందరికీ కూడా తెలుసు. మా దగ్గర కూడా ఏ వర్కు ఎక్కడ జరిగింది, ఎంత జరిగింది అని కూడా డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మరి రాబోయే రోజుల్లో సంక్షేమం, అభివృద్ధి రెండు దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ కూడా ఇప్పుడు అందుతున్న పథకాలు మరలా తిరిగి అందాలి అంటే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా అధికారంలోకి తెచ్చుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ముఖ్యంగా మన డివిజన్ అభివృద్ధికి ఇంత తోడ్పాటు అందించిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మన డివిజన్ నుంచి అత్యధిక మెజార్టీ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మన డివిజన్ ప్రజలందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, మరి అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో ఎటు ఎవరు చెప్పిన మాట కూడా వినకుండా వాసన్నని అత్యధిక మెజార్టీ గెలిపించవలసిందిగా ప్రజలందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.